రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము లూకా సువార్త మూడవ అధ్యాయము ఆరవ వచనము. ప్రభువు మార్గము సిద్ధపరచుడి, ఆయన త్రోవలు సరాలము చేయుడి. ప్రతి పల్లము పూడ్చబడును, ప్రతి కొండయు మెట్టయు పల్లము చేయబడును. వంకర మార్గములు తిన్నని వగును, కరకు మార్గములు నున్నని వగును. సకల శరీరులు దేవుని రక్షణ చూతురు. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే యేసు ప్రభు వారికి ముందుగా మార్గాన్ని సిద్ధపరచటానికి ఈ లోకంలోనికి వచ్చినటువంటి బాప్తిస్మమిచ్చు యోహాను ప్రకటిస్తున్నటువంటి సంగతులు. ఆయన అందరు జనులకు బోధించుచు ప్రకటించుచు పాప క్షమాపణ నిమిత్తము మారు మనసు నిమిత్తము బాప్తీసం పొందాలని ఆ యొర్దాను నదీ ప్రదేశమంతటా కూడా ప్రకటిస్తూ ఉంటాడు. అనేకులు వచ్చి మారు మనసు పొంది బాప్తీసం కూడా పొందుతూ ఉంటారు. అయితే ఈ బాప్తిస్మమిచ్చు యోహానును గురించి లేఖనములలో ముందుగానే ప్రస్తావించబడింది. మరి ప్రవక్త అయిన యెషయా వ్రాసిన గ్రంథాన్ని మనం గనక పరిశీలించినప్పుడు ఈయనను గూర్చి అక్కడ ప్రస్తావన ఉంటుందన్నమాట. ఏ రీతిగా ఈయన క్రీస్తు కంటే కొంచెం ముందుగా వచ్చి ఆయనకు మార్గాన్ని త్రోవలను సరాలం చేస్తాడు. అప్పటికి మరి ఏమి మార్గమంట? ప్రభువు మార్గాన్ని సిద్ధపరచుడి, ఆయన త్రోవలు సరాలము చేయుడి, ప్రతి పల్లము పూడ్చబడునంట. అంటే లోతుగా ఉన్నవి లోయల్లాగా ఉన్నటువంటి పరిస్థితిని పూడ్చుతాడంట, అంటే దానిని సమభూమిగా చేస్తాడంట. అదేవిధంగా ప్రతి కొండయు మెట్టయు పల్లము చేయబడును. అంటే ఎత్తుగా ఉండి మార్గానికి ఆటంకంగా ఉన్న వాటిని అన్నిటినీ కూడా సరిచేస్తాడంట. అంటే ఇప్పుడు మార్గము సరాలముగా ఉండి సమభూమి మీదే మన పాదాలు నిలపగలము తప్పిస్తే లోయలో ఉంటే పడిపోతాం, కొండలు మెట్టలు అడ్డుగా ఉంటే వాటిని ఎక్కలేము. అంటే రెండిటిలోనూ ప్రయాసే. ఆ ప్రయాస లేకుండా ఒక చక్కని తిన్ననైనటువంటి సరళమైనటువంటి మార్గము అనేది ఏర్పడుతుంది. ఆ మార్గంలో మీరందరూ నడుచుకోవాలి. అదే మార్గము, జీవము, సత్యము అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు ఆయన రాబోతున్నారు అంటానికి యోహాను భక్తుడు ఆ రీతిగా ఉపమానంగా చెప్పటం జరిగిందనమాట. ఇక్కడ వంకర మార్గములన్నీ తిన్నని వగును, కరకు మార్గములు నున్నని వగును. అది అంటే ఏ మార్గములైతే వంకరగా తప్పుడు బోధలతో అప్పటి వరకు ఆ జనులను మోసపుచ్చేటువంటి బోధలు, తమను తాము హెచ్చించుకొని వాక్యాన్ని తగ్గించి చేసినటువంటి బోధలు, ఆ వంకర మార్గాల్లో జనులను మోసపుచ్చుతూ నడిపించినటువంటి ఆ బోధలన్నీ కూడా ఇక తొలగిపోతాయి అని యోహాను భక్తుడు చెప్తున్నాడు.
వంకర మార్గాలన్నీ కూడా తిన్నని వగుతాయంట. కరకు మార్గములు నున్నని వగును. అంటే కఠినత్వంతో నిండిపోయి కఠినంగా మనుష్యులను ఇబ్బంది పెడుతూ వారు మోయలేని భారములు వారి మీద మోపుచు వారి చేత బానిసత్వముగానే ఆత్మీయంగా వారిని ఉంచి పనులు చేయించుకొనుచున్నటువంటి అప్పటి యొక్క అధికారులు, శాస్త్రులేమి, పరిసయ్యులేమి, మరి ధర్మశాస్త్ర ఉపదేశకులేమి ఆ రీతిగానే వారు జనులను భయపెడుతూ వాక్యంలో లేఖనంలో ఉన్నటువంటి దేవుని ఉగ్రతను మాత్రమే వారికి పరిచయం చేసి, ఇది చేయకపోతే దేవుడు మీకు గొప్ప అపాయం కలుగజేస్తాడు, మమ్మల్ని ఇలాగ చూసుకోకపోతే దేవుడు మీకు హాని కలుగజేస్తాడు, మిమ్మల్ని నాశనం చేస్తాడు, మీ మీద తెగులును రప్పిస్తాడు అని వారి సొంత ప్రయోజనాల కోసము జనులను భయపెట్టే రీతిగా వాక్యములను బోధించినటువంటి పరిస్థితులు. అలాంటి కరకు మార్గములన్నీ కూడా నున్నని వగుతాయి. ఆయన ప్రేమామయుడు, తన ప్రేమను పంచుతాడు, ప్రేమతో ఆకర్షిస్తాడు అని యోహాను భక్తుడు అనగా బాప్తీసమిచ్చి యోహాను ఇక్కడ మనకు స్పష్టం చేస్తున్నాడు. ఆత్మవశముతోనే ఆయన కూడా మాట్లాడుతున్నాడు. ఇంకా సకల శరీరులు దేవుని రక్షణ చూతురు అని కూడా ఆయన ప్రకటించాడంట. అంటే కేవలము కొంతమందికే కాదు, ఇస్రాయేలీలకే కాదు, అప్పటి వరకు ఇస్రాయేలీలకు మాత్రమే దేవుడు. అయితే ఆయన చనిపోతాడు, శిలువ మరణం పొంది మూడవ దినమున తిరిగి లేచిన తరువాత సమస్త జనులకు సువార్త సాక్షార్థంగా ప్రకటింపబడుతుంది. సమస్త అన్యజనులు కూడా రక్షణ పొందుతారు. అంటే ఇక స్వజనులు అట్లాగే అన్యజనులు అందరూ కూడా రక్షణకు అర్హులే. అలాగూ చేయటానికి ఆయన రాబోతున్నాడు అని యేసుక్రీస్తు ప్రభువారి ఆగమనమును గూర్చి ఈ ప్రవక్త ఆత్మవశుడై పలకటం అనేది మనము చూస్తూ ఉంటాము. అయితే ఈ వాక్యములన్నీ కూడా సత్యములే. మరి ప్రభు యొక్క మార్గాన్ని స్థిరపరచాలి, ఆయన త్రోవలు సరాలము చేయాలి. కేవలము యోహాను మీద మాత్రమే కాదు, బాప్తీసమిచ్చి యోహాను భక్తుని మీదే కాదు, ఆ ప్రవక్త మీదే కాదు, కానీ మనందరి మీద కూడా ఈ బాధ్యత ఉన్నది. మనమందరము ఆయన మార్గాలు సిద్ధపరిచి ఆయన త్రోవలు సరాలము చేయవలసిన వారమై ఉన్నాము. ఎవరెవరైతే వంకర మార్గాల్లో వెళ్తున్నారో వారందరినీ తిన్ననైనటువంటి మార్గాలలో నడిపింపబద్ధులమై ఉన్నాము. ఎందుకంటే మొదట మనము ఆ మార్గాన్ని ఆశ్రయించాము, అనుసరిస్తున్నాము. కాబట్టి ఇతరులకు ఆ మార్గాన్ని మనము బోధించాలి, ప్రకటించాలి, వివరించాలి. అదే సువార్త పరిచర్య చేయుట. అప్పుడు ప్రతి పల్లము వారి జీవితాల్లో కూడా పూడ్చబడుతుంది, ప్రతి కొండ మెట్ట పల్లము చేయబడుతుంది. వారి యొక్క వంకర మార్గములన్నీ తిన్నని అవుతాయి, సరాలమవుతాయి. కరకు మార్గములు, కఠినమైన మార్గంలో ప్రయాణిస్తున్న వారు నున్నని మార్గములలో, అంటే కనికరం కలిగినటువంటి మార్గములలో వారు ప్రయాణించి దేవుని యొక్క రక్షణను చూస్తారు. ఇంత గొప్పగా దేవుడు మనకు ఆ సువార్త ద్వారా ఇతరులను రక్షించేటువంటి అవకాశాన్ని కల్పించాడు. కాబట్టి దీనిని ఎవ్వరూ కూడా వృధా చేసుకోకూడదు. కాబట్టి ప్రియులారా, మనమందరము కూడా వాక్యాన్ని ఈ రీతిగా ప్రకటింపబద్ధులమై ఉన్నాము. ఇది ఎల్లప్పుడూ కూడా మరి అందరికీ మేలుకరంగా, ఆశీర్వాదకరంగా ఉంటుంది. అలాంటి మేలైన దానిని చేపట్టి ప్రభు అనుగ్రహించే కృపకు మనము శాశ్వతంగా పాత్రులమవుదాము. ప్రార్థించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడు, కనికర సంబంధి అయినటువంటి ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకొంచున్నాం. మరి ఒక నూతన దినమును మా జీవితాల్లో అనుగ్రహించినందులకై నీకే స్తోత్రాలు. అవునయ్యా, మరి నీకు ముందుగా మార్గమును సరాలము చేయటానికి వచ్చిన నీ ప్రవక్తకు నీవిచ్చినటువంటి గొప్ప మరి ఆత్మ జ్ఞానమును బట్టి నీకే వందనాలు. అయితే ఆ వాక్కులు ఎల్లప్పుడూ కూడా పనిచేస్తూనే ఉంటాయి. మేము కూడా ఆ రీతిగానే మరి నీ యొక్క మార్గమును ప్రస్తుతం ప్రచురపరచవలసిన వారమై ఉండగా మాకు కూడా తగిన ఆత్మజ్ఞానాన్ని అనుగ్రహించి మేము నీ మార్గంలో సంపూర్ణులుగా నడుచుకొనుచు ఇతరులను కూడా ఆ రక్షణ మార్గంలో నడిపించి ప్రతి ఒక్కరిని కూడా నాశనం నుంచి తప్పించి మరి నీ నామాన్ని వారు కూడా ఘనపరిచేవారుగా చేయటానికి మా అందరికీ కృప, జ్ఞానము, వివేచన కలిగినటువంటి ఆత్మను నిండారులుగా అనుగ్రహించండి. నీ నామాన్ని మీరు ఘనపరచుకోండి. మహిమ, ఘనత, ప్రభావంలో నీకే ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధమైన నామం పేట ప్రార్థించి పొందుచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.